నంబూరు రైల్వేస్టేషన్ అమరావతి రాజధానికి సమీపంలో నంబూరు రైల్వేస్టేషన్ గుంటూరు డివిజన్లో ఉంది. నంబూరు రైల్వేస్టేషన్ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుండి గుంటూరు జిల్లా నంబూరు వరకు అమరావతి రాజధానిని కలుపుతూ కొత్తగా రైల్వే లైను మంజూరైంది. కొత్తగా రైల్వే లైన్ వేస్తారు. ఇది అమరావతికి కనెక్టివిటీగా ఉంటుంది. అమరావతిలో గ్రామాలను గుండా నంబూరుకు వస్తుంది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం, గుంటూరు జిల్లా నంబూరు వరకు ప్రత్యేకంగా ఒక లైన్ వేస్తున్నారు, రైల్వే లైను. ఈ లైను అమరావతి రాజధానిలో గ్రామాలన్నిటికీ కూడా కనెక్టివిటీగా ఉంటుంది. ఇది అమరావతికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. నంబూరు రైల్వేస్టేషన్ గుంటూరు సమీపంలో ఉంది. మంగళగిరి గుంటూరు మధ్య మార్గంలో నంబూరు మనకు కనిపిస్తుంది. నంబూరు రైల్వేస్టేషన్ అమరావతి రాజధాని సమీపంలో ఉంది.